ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కొంతమందికి కుంభరాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు వస్తున్నాయి. కొంతమందికి ఫలితాలు సక్రమంగా లేవు. అందువల్ల ఈ సక్రమంగా లేని వాళ్ళంతా కూడా కొంచెం ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కువగా కష్టాలు పడుతున్నారు, ఎక్కువగా ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం మాత్రం గమనించాల్సిన అవసరం ఉంటుంది. శని భగవానుడు ఎప్పుడైనా సరే మన పూర్వకర్మలను అనుసరించే ఆయన మనకు ఫలితాలను ఇస్తాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మన పూర్వకర్మల ఆధారంగానే ఆయన మనకు మంచి ఫలితాలను ఇవ్వటం కానీ చెడ్డ ఫలితాలను ఇవ్వటం కానీ చేస్తూ ఉంటాడన్న విషయాన్ని గమనించాలి. ఇప్పుడు మనం బాధలు పడుతున్నామంటే దానికి ప్రధానమైన కారణం గతంలో మనం ఏదైనా తప్పులు చేసి ఉండాలి పూర్వకర్మల విధంగా. అలాగే మన వ్యక్తిగత జాతకంలో ఆ శని యొక్క స్థితి మంచి మంచి స్థానంలో ఉండకపోవటం, ఇలాంటివి జరిగినప్పుడే ఇలాంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే సాధారణంగా కుంభరాశికి చెందిన జాతకులకి ఏ ఏ దశలు యోగిస్తాయి, ఏ ఏ దశల్లో వాళ్ళకి మంచి యోగదాయకంగా ఉంటుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ కుంభరాశికి చెందిన జాతకులకి శుక్రబుధులు ఇద్దరు కూడా మిత్రులు. శుక్రుడు చాలా మిత్రుడు, అలాగే బుధుడు కూడా మిత్రులే. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళకి శుక్రబుధ రాశులలో ఖచ్చితంగా మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో రాహు కూడా వీళ్ళకి మేలు చేస్తాడు. అలాగే సాధారణంగా శని కూడా వీళ్ళకి మేలే చేస్తాడు. ఇప్పుడు ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ శని రాశ్యాధిపతి కావటం వల్ల శని కూడా వీళ్ళకి ఇబ్బందులు పెట్టినా మేలే చేస్తాడు. అందువల్ల మిగతా గ్రహ దశలు ఏవైతే ఉన్నాయో, కుజుడు కానీ గురుడు కానీ కేతు కానీ, ఈ దశలు ఏవైతే ఉన్నాయో ఆ దశల్లో వీళ్ళకి అంత యోగకారకంగా ఉండదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ శుక్ర బుధ దశల్లో చాలా వరకు అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ దశల్లో కూడా వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీ వ్యక్తిగత జాతకంలో మంచి స్థానాల్లో ఉండాలి. మళ్ళీ ఇక్కడ మంచి స్థానాల్లో ఉండకపోతే, శత్రుక్షేత్రాల్లో ఉంటే కనుక ఫలితాలు కొంచెం వ్యతిరేకంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ ఫలితాలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుంభరాశి వాళ్ళు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ కుజమహాదశలో పుడతారు. అంటే వాళ్ళకి జన్మకాల దశ కుజమహాదశ అవుతుంది.
ఈ జన్మకాలదశ కుజమహాదశ అవడం వల్ల కుజుడు వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళకి కొంచెం ఇబ్బందులు కలగజేయటం కానీ, ఎందుకంటే శత్రుగ్రహం కాబట్టి వాళ్ళకి ఇబ్బందులు కలగజేయటం కానీ, సమస్యలు సృష్టించడం కానీ, కోపాన్ని పెంచడం కానీ, ఆవేశాన్ని పెంచడం కానీ చేస్తుంది. ఆ కుజుడు 7 సంవత్సరాల పాటు ఉంటాడు. ఆ తర్వాత రాహు స్టార్ట్ అవుతాడు. ఆ రాహు 18 ఏళ్ళు ఉంటాడు. అంటే 18 ఇది ఒక 7, 25 ఏళ్ళు. అంటే 25 ఏళ్ళ వరకు కూడా ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వాళ్ళు కొంచెం అంటే ఆయా వ్యక్తిగత జాతకాలు ఆ గ్రహాలు బాగుంటే తప్పించి మిగతా వాళ్ళందరికీ కూడా 25 ఏళ్ళ వరకు కూడా కొంచెం అననుకూలమైన పరిస్థితులు ఎక్కువ ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే రాహు అయిపోయిన తర్వాత గురుడు 16 సంవత్సరాలు, అంటే 16 సంవత్సరాల లోపు వాళ్ళకి, అంటే వాళ్ళకి 25, 16, 41 ఏళ్ళు గురుడు వీళ్ళకి ఎంతో కొంత మేలు చేస్తాడు. ఎందుకంటే వీళ్ళకి ద్వితీయ లాభాధిపతి గురుడు వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి. ఈ ద్వితీయ లాభాధిపతి కావటం వల్ల ఖచ్చితంగా కూడా గురుడు వీళ్ళకి మేలు చేయటం వల్ల ఈ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆ టైంలో వాళ్ళకి విద్యాబుద్ధులు కానీ, విద్య కానీ, లేకపోతే విద్యలో అయితే వాళ్ళు హయ్యర్ స్టడీస్ చదవటం కానీ, మంచి విద్యారంగాల్లో మంచి బ్రహ్మాండంగా యోగించడం కానీ, పెళ్ళిళ్ళు కావడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఇక్కడ శతభిష నక్షత్ర జాతకులకైతే రాహుదశ ప్రారంభం, రాహు 18 ఏళ్ళు ఉంటాడు. 18 ఏళ్ళ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి ఏదో రకమైన అనారోగ్య ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఏదో ఒక రకమైన ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే గురుడు స్టార్ట్ అవుతాడో, గురుడు 16 ఏళ్ళు ఉంటాడు కాబట్టి ఆ గురుడు స్టార్ట్ అయిన కాడి నుంచి వాళ్ళకి మళ్ళీ కొంచెం విద్యారంగంలో మంచి బాగా ఉన్నత స్థానానికి వెళ్ళడం, విద్యారంగంలో మంచి అభివృద్ధి సాధిస్తూ ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే ఇది ఒక 18, అదొక 16, 34 ఏళ్ళు. ఇక పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకైతే గురు మహాదశతో ప్రారంభమవుతుంది కాబట్టి గురు మహాదశ 16 ఏళ్ళు ఉంటుంది. ఆ తర్వాత శని మహాదశ 19 ఏళ్ళు ఉంటుంది. 16, 19, 35 ఏళ్ళు. అంటే 35 ఏళ్ళ పాటు వాళ్ళకి కొంచెం వాళ్ళు పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కొంచెం ఆ యొక్క గ్రహాల యొక్క మంచి స్థానాల్లో ఉంటే కనుక చాలా వరకు మేలు జరుగుతుంది. అందువల్లే కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా 25 నుంచి 27 ఏళ్ళ లోపు వాళ్ళు వివాహం చేసుకోవటం మంచిది. చాలామందికి 25 నుంచి 27 ఏళ్ళ లోపు పెళ్ళి అయిపోతుంది. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఉంటే కనుక అంటే గ్రహస్థితిని బట్టి వాళ్ళకి 35, 36 దాటిపోతాయి. 40 కాలంలో వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఎవరైనా సరే మీరు 25 ఏళ్ళు దాటితే, 24 ఏళ్ళు దాటితే మీరు వెంటనే పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఏదో విధంగా మీరు పెళ్లి చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేయండి. లేకపోతే మళ్ళీ ఇంకో 15 ఏళ్ళు ఆగాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి, మారల్ రెస్పాన్సిబిలిటీస్. తన తండ్రి అని, తల్లి అని, లేకపోతే కుటుంబ సభ్యులని, అన్నదమ్ములని, సోదర అక్క చెల్లెళ్ళని, ఇలాగా వాళ్ళకి మారల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అయితే నైతిక విలువలు ఎక్కువగా ఆచరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇతరులకి తమకు ఉన్నా లేకపోయినా కూడా ఇతరులకి పెట్టే మనస్తత్వం ఈ కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. తమకు ఆకలి కడుపుతో మారుతున్నా పక్కవాడికి పెట్టే మనస్తత్వం కుంభరాశి వాళ్ళది. అందువల్లే అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వీళ్ళ తిండి ఎవరైతే తిన్నారో, వీళ్ళ సహాయం ఎవరైతే పొందారో, వీళ్ళ యొక్క ప్రోత్సాహం ఎవరైతే పొందారో వాళ్ళే వీళ్ళకి శత్రువులుగా మారడానికి, చేసిన సహాయాన్ని మర్చిపోయి వీళ్ళకి శత్రువులుగా మారడానికి, వీళ్ళకే గోతులు తీయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి జనరల్గా శని యోగిస్తాడు. శని మంచి ఫలితాలను ఇస్తాడు. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా శని యోగించే గ్రహం కాబట్టి ఈ శని దశలో ఎక్కువగా కుంభరాశి వాళ్ళు సెటిల్ అవ్వడానికి, పెళ్ళిళ్ళు అవ్వడానికి, వాళ్ళు సెటిల్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. శని దశలోనే వాళ్ళు సెటిల్ అవుతారు. ఆ శని దశలో సెటిల్ అయిన తర్వాత వాళ్ళ యొక్క అభివృద్ధి స్లోగా వెళుతుందన్న విషయాన్ని గమనించాలి. అంటే 33 ఏళ్ల వరకు కూడా వీళ్ళు జనరల్గా కుంభరాశి వాళ్ళు చాలామంది సెటిల్ అవ్వరు. ఆ 33 ఏళ్ళ తర్వాత నుంచి వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా సెటిల్ అవ్వటం మొదలు పెడతారు, పెళ్ళిళ్ళు చేసుకోవటం మొదలు పెడతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి కుజుడు కనుక మంచి స్థానాల్లో ఉంటే వీళ్ళకి చాలా వరకు అద్భుతమైన యోగాన్ని ఇస్తాడు. అలాగే రాహు కూడా మంచి పొజిషన్లో ఉంటే ఈ సినిమా, టీవీ కళారంగాల్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాడు. వాళ్ళకి చాలా వరకు మంచి అభివృద్ధిని ఇస్తాడు. రాహు కనుక మంచి పొజిషన్లో ఉంటే మిమ్మల్ని చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు కుంభరాశి వాళ్ళకి. అందులో ఏం మొహాటం లేదు. చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు. చాలా పేరు ప్రతిష్టలు వస్తాయి, చాలా గౌరవ మర్యాదలు వస్తాయి. అలాగే గురుడు కూడా మంచి పొజిషన్లో ఉంటే ఖచ్చితంగా కూడా గురుడు కూడా మీకు విపరీతమైన ధనాన్ని ఇస్తాడు. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఇప్పుడు ఏదో మాకేదో జరిగిపోతుందని, మాకేదో అన్యాయం జరిగిపోతుందని, మాకు ఇంక జీవితం లేకుండా పోయిందని నిరుత్సాహపడద్దు. ఆత్మ న్యూనతకు లోను కావద్దు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా కూడా మీకు రాబోయే దశలన్నీ కూడా మంచిగానే ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు పరిశీలన చేయించుకోవాలి. వ్యక్తిగత జాతకంలో కనుక గ్రహాలు కనుక బాగుంటే కనుక ఖచ్చితంగా రాబోయే కాలాల్లో అంటే 35 దాటిన తర్వాత అందరికీ కూడా వాళ్ళ జీవితంలో సెటిల్ అవ్వడానికి, మంచి పేరు ప్రతిష్ట సంపాదించడానికి, మంచి ధనాన్ని సంపాదించడానికి, అంటే ద్వితీయార్థంలో వాళ్ళు ఎక్కువగా సుఖాలు పొందడానికి, ప్రథమార్థం అంతా కూడా వాళ్ళు అనేక కష్టాలు పడతారు, అనేక ఇబ్బందులు పడతారు, అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ద్వితీయార్థంలో కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా యోగిస్తుంది. ద్వితీయార్థంలో వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సుఖ సంతోషాలతో బతుకుతారు. వాళ్ళ పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు. అయితే పిల్లల నుంచి కొంచెం కొన్ని సమస్యలు ఉండటానికి అవకాశాలు ఉంటాయి. పిల్లలు అయితే మాత్రం వృత్తిపరంగా వాళ్ళు మంచి అభివృద్ధిలోకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకేదో అయిపోతుంది, నాకేదో కష్టం వచ్చేసింది, నాకేదో బాధ వచ్చేసిందని బాధపడకుండా నిత్యము కూడా మీరు ధర్మాన్ని రక్షించడానికి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండండి. ఎందుకంటే రాశి అధిపతి శని కాబట్టి మీరు నిజాయితీగా ఉన్నంతకాలం మిమ్మల్ని ఎవ్వడు కూడా ఏమీ చేయలేడు. మీరు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉన్నంతకాలం కూడా మీకు ఖచ్చితంగా కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అందులో ఎలాంటి సందేహం లేదనే విషయాన్ని గమనించాలి. మీరు ఎప్పుడైతే ధర్మానికి వ్యతిరేకంగా పనిచేయటం మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా మీ సమస్యలు పెరుగుతాయి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో అందువల్ల కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా దైవనామస్మరణం ఎక్కువగా చేస్తూ ఉండాలి. దైవనామస్మరణం చేస్తూ నిత్యము కూడా వాళ్ళు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే కనుక చాలా వరకు వాళ్ళు జీవితంలో మంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.